Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. బీజేపీ సంకల్ప యాత్రలో భాగంగా నిజాంపేట మండల కేంద్రంలో మంగళవారం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాణి రుద్రమదేవి పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ శత్రు దేశాలను గడగడలాడించిన గొప్ప నాయకుడు అని ఆమె కొనియాడారు. ప్రజలందరూ ప్రధాని నరేంద్ర మోదీకి మరోసారి అవకాశం ఇచ్చి భారత ప్రధానిగా నిలబెట్టాలని కోరుకుంటున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాణి రుద్రమ గారికి, మన జిల్లా రథసారథి గడ్డం సీనన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మన ప్రభారి లక్ష్మీ నరసయ్య గారికి, మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్ణం పరిత మేడం గారికి, నందన గారికి, జరిగిన ఎలక్షన్స్ లో భారతీయ జనతా పార్టీకి కొంతమంది దుర్మార్గులు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పి అసత్యం చెప్ప ప్రచారాలతో ముందుకు సాగి ఈరోజు మనకు భారతీయ జనతా పార్టీ అధికారంలో రాకుండా చేసిండు. కానీ ఈరోజు ఔరేక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో ఈరోజు నాలుగు వందలకు పైచిలుకు సీట్లతో.
విజయం చేకూర్చడానికి ఒక సంకల్పం తీసుకొని ఏడు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా ఈ యాత్ర తిరుగుతా ఉన్నది, వస్తా ఉన్నది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని విశ్వ గురువుగా చూడాలి.
ముందున్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున బోనాలతోటి గిరిజన సాంప్రదాయక దుస్తులతో వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నిజాంపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అమ్మ, రెండు గంటలకు నిజాంపేటలో మళ్ళీ ఒక మీటింగ్ ఉన్నది, పదే నిమిషాలు ఉన్నది కాబట్టి మేమందరం కూడా రామాయంపేటల జల్దీ పోవాల్సి ఉందని మీరు కూడా ఎండల నిలబడ్డారు, అందరికీ ఆకలి అవుతుంది. అందుకే నేను కూడా రెండే నిమిషాల్లో చెప్ అవి మన రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు. రేపు భవిష్యత్తులో కాబోతున్నాయి పార్లమెంటు ఎన్నికలు, అవి దేశానికి కావాల్సినటువంటి ఎన్నికలు. మరి రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే మనం ఏం ఆలోచిస్తాం? మన రాష్ట్రానికి ఎవరు బాగు చేస్తారో వాళ్ళు మనకు నాయకులు కావాలని ఆలోచిస్తాం. దేశానికి ఎన్నికలు జరిగేటప్పుడు దేశానికి ఎవరు బాగు చేస్తారో, దేశానికి ఎవరు రక్షిస్తారో, మనల్ని ఎవరు కాపాడతారో వాళ్లకు ఓటేయాలని ఆలోచిస్తాం. మరి అలా పదేళ్ల వంటి మన దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నటువంటి మనిషి ఎవరు? ఎవరు తీసుకుపోతున్నారు? నరేంద్ర మోడీ గారే కదా. ఇలా మా అక్కలందరూ కూడా బోనాలు ఎత్తుకొచ్చారు. బోనాలు ఎవరికి పెడతాం? ఎల్లవ్వకు పెడతాం. పోషణ నరేంద్ర మోడీ గారు కూడా ఈ దేశానికి రక్ష కాబట్టి ఇవాళ మరొక్కసారి ఓటేసి నరేంద్ర మోడీ గారిని గెలిపియాలి. మాకు ఇక్కడ ఉన్న గిరిజన అక్కచెల్లెళ్ళందరికీ సమ్మక్క సారక్క యూనివర్సిటీ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. ఏకలవ్య స్కూల్స్ పెట్టింది నరేంద్ర మోడీ గారు. ఊళ్ళల్లో రోడ్లు ఇచ్చేది నరేంద్ర మోడీ గారు పైసలు, లైట్ల పైసలు నరేంద్ర మోడీ గారి పైసలు, మీకు ఉపాధి హామీ కూలీ పైసలు నరేంద్ర అని చెప్పి కాశ్మీర్ ను భారత్ డే అని ప్రపంచానికి చెప్పింది నరేంద్ర మోడీ గారు. కరోనా వస్తే దేశాన్ని కాపాడింది నరేంద్ర మోడీ గారు. ఆకలో రామచంద్ర అంటే చైనా, రష్యా, పాకిస్తాన్ లాంటి దేశాలకు కూడా అన్నం పెడుతున్నది నరేంద్ర మోడీ గారు. కాబట్టి మరి ఇవాళ ఎవరు కావాలి మనకు? ఎవరు కావాలి? మోడీ గారే కావాలి కదా. మరి మోడీ గారు కావాలంటే బీజేపీకి ఓటేయండి. మీ పార్లమెంట్ కూడా గెలిపిస్తే దేశంలో మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.